SHO A P T V ప్రేక్షకులకు నమస్కారం. నేరాన్ని నమోదు చేయటంలో, ఆపై నేరాన్ని రుజువు చేయటంలో ఫిర్యాదుదారుడితో పాటు సాక్షి యొక్క పాత్ర కూడా చాలా కీలకం. ఈ అంశంపై ఈరోజు మనతో చర్చించడానికి ఉన్నారు అమలాపురపు అమరాచారి గారు. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే. నమస్తే.
సార్, ఒక కేసులో నేరం చేసిన వ్యక్తికి కానీ లేదా వ్యక్తులకు కానీ శిక్ష పడటంలో complainent ఫిర్యాదుదారు యొక్క పాత్ర ఏంటి? అట్ the same time బాధితులు ఉంటారు కదా సార్, వాళ్ళ యొక్క బాధ్యత ఏమిటి? ముందుగా ఈ ప్రశ్నకి సమాధానం తెలియజేయగలరు సార్?
మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు ఇద్దరు ప్రముఖ వ్యక్తుల గురించి చెప్పాల్సి వస్తుంది. ఒకటి, godra అల్లర్ల తరువాత జరిగిన గ్యాంగ్ రేప్ అండ్ మర్డర్స్ విషయంలో Bilkisbhanu ఒక ఫిర్యాదిగా, ఒక సాక్షిగా ఆమెని న్యాయస్థానమే కాదు యావత్ ప్రజానీకం కూడా శ్లాఘించాల్సిన అవసరం ఉంది. ఆ కేసులో పద్నాలుగు మందికి శిక్ష పడి పడిన తరువాత పద్నాలుగు సంవత్సరాలు జైల్లో అనుభవించినటువంటి ఖైదీలకి సత్ప్రవర్తన పేరిట ఆ కన్సర్న్ ప్రభుత్వం వారు విడుదల చేస్తే ఆమె మరలా సుప్రీంకోర్టుకు వెళ్ళి పోరాడటంలో ఫలితంగా మళ్ళీ విడుదల చేసినటువంటి ముద్దాయిలందరినీ కూడా ఆ ప్రిజనర్స్ని తిరిగి మళ్ళీ జైలుకు పంపడం జరిగింది. రెండు, Kesavananda Bharati versus Kerala state. Kesavananda Bharati ఒక మఠాధిపతి. ఆయన మఠానికి సంబంధించినటువంటి భూములు విషయంలో కేరళ ప్రభుత్వం భూ సంస్కరణ చట్టం ఒకటి తీసుకుని వచ్చి ఆ ఆస్తులను వారు స్వాధీనపరచుకోవడంలో వారు పోరాడిన తీరు సుప్రీంకోర్టు ద్వారా న్యాయ వ్యవస్థలో వారి పేరు కూడా ప్రముఖంగా వినిపించింది. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు మనం చెప్పుకునే అంశం avidence అండ్ witnessers, సాక్ష్యము సాక్షులు. ఈ అంశం మీద మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఈ ఇద్దరి యొక్క ఇష్యూస్ మనం చెప్పుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. జూలై ఒకటవ తేదీ నుండి మన భారత ప్రభుత్వం వారు I P C, C R P C, Indian evidence యాక్ట్ను వాటిని తొలగించి ఆ ప్లేస్లో bharathanyayasamitha, భారత న్యాయ సురక్షా సంహిత, bharatasakshya ఈ మూడు చట్టాలని తీసుకురావటంలో ఉద్దేశం ఏమిటంటే, పాత చట్టాలన్నీ కూడా పద్దెనిమిది వందల అరవై పద్దెనిమిది వందల డెబ్బై రెండు ప్రాంతంలో బ్రిటిష్ వారు యొక్క చట్టాలు అవి. కాలానుగుణంగా నేరస్తులు నేర ప్రక్రియలో విపరీతమైనటువంటి పెనుమార్పులు వస్తున్న సందర్భంగా భారత ప్రభుత్వం వారు ఒక మంచి ఆలోచనతో చేసిన చట్టాలుగా మనం భావించాలి. ఇప్పుడు ఈ చట్టంలో ఫిర్యాది లేదా బాధితుడు, బాధితురాలు ఇదివరకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చేవారు. ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారంగా ఫిర్యాది ఏ ప్రదేశం నుంచి అయినా కానీ, ఏ పోలీస్ స్టేషన్లో అయినా కానీ రిపోర్ట్ ఇవ్వచ్చు. దాన్ని జీరో ఎఫ్ఐఆర్గా నమోదు చేస్తారు. జీరో ఎఫ్ఐఆర్ అంటే ఆ యొక్క పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ ఇవ్వకుండా రిజిస్టర్ చేసి ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి త్వరితగతిలో పంపిస్తారు. వారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ ఫిర్యాదు కానీ సాక్షులను కానీ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో వారిని విచారిస్తారు.
సార్, ఫిర్యాదు ఇచ్చిన సమాచారాన్ని బట్టి పోలీస్ వారు ఏ ఏ అంశాలని పరిగణలోకి తీసుకుంటారు?
ఇప్పుడు ఫిర్యాదు ఇచ్చిన రిపోర్టులోని అంశాలన్నీ కూడా నిజమేనని ఒప్పుకోవడానికి వీల్లేని పరిస్థితులు కొన్ని ఉంటాయి, కొన్ని రిపోర్ట్స్లో ఉంటాయి. అంటే అసలు రిపోర్టులో కాగ్నైజెన్సీ ఉన్నదా లేదా అనేది ప్రముఖంగా చూస్తారు. అంటే కాగ్నైజబుల్ అఫెన్సెస్ అట్రాక్ట్ అయి అయితేనే అది కేసు నమోదు చేస్తారు. ఆ కేసు నమోదు చేసే దాంట్లో ఫిర్యాది అంటే ప్రతి సాక్షులలో ప్రత్యక్ష సాక్షులు యొక్క సాక్ష్యానికి విలువ ఉంటుంది కాబట్టి వారిని విచారిస్తారు. అయితే ఈ సాక్షుల యొక్క సాక్ష్యం చెప్పడం వరకే కాదు, సాక్షుల యొక్క సాక్ష్యము నేరస్థలంలో వారు చెప్పేటటువంటి సాక్ష్యాలను కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఫిర్యాది complainent గురించి చెప్పారు. అట్ the same time ఈ నేర నిరూపణలో సాక్షుల యొక్క పాత్ర ఏ విధంగా ఉండాలి సార్?
ఇప్పుడు ఒక కేసులో ఒక ప్రదేశం నుంచి ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్తారు. అది మొదటి సీన్ ఆఫ్ అఫెన్స్. అదే వ్యక్తిని ఆ నేరస్తులు వేరొక చోట ఒక గదిలోనూ ఒక రూమ్లోనూ బంధిస్తారు. వారు చెప్పిన ప్రకారం వినకపోతే వేరే చోటకి తీసుకువెళ్ళి ఆ వ్యక్తిని హత్య చేయొచ్చు, లేదంటే ఇంకేదైనా కానీ అతనికి హాని కలిగించే పరిస్థితి ఉంటుంది. అంటే ఫిర్యాది ఇచ్చినటువంటి రిపోర్టులో ఇక్కడ మూడు అంశాలు ఉంటాయి. ఈ మూడు అంశాల్లో కూడా వివిధ భాగాల్లో సాక్షులు ఉంటారు. ఆ సాక్షుల యొక్క స్వరూపం మారుతూ వస్తుంది. వాటి యొక్క నేర నిరూపణలో సాక్షుల యొక్క సాక్ష్యాలని మిగతా వారి యొక్క సాక్ష్యాలను కలుపుతూ నేర నిరూపణకు సంబంధమైనటువంటి బలమైనటువంటి సాక్ష్యాలని మనం ఇన్వెస్టిగేషన్లో పోలీసు వారు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇటీవల మనం వింటూ ఉన్నాం నేరస్తుడిపై థర్డ్ డిగ్రీ చేశారని చెప్పి పోలీసు వారు. అసలుకి పోలీసు వారు దర్యాప్తులో ఏ ఏ పద్ధతులు పాటిస్తారు సార్?
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదుకి లేదా ఫిర్యాదుని అసలు పోలీసు వారు రిసీవ్ చేసుకోవటంలోనే గౌరవప్రదంగా ఉండాలి. ఫస్ట్ ఆమె ఎట్టి భయం, ఎటువంటి సంకోచం లేకుండా ఆమె ధైర్యంగా ప్రశాంతంగా జరిగిన సంఘటన చెప్పే విధంగా ఉండేటట్లుగా పోలీస్ స్టేషన్లో పోలీసు వారి యొక్క పాత్ర చాలా ముఖ్యం. అదేవిధంగా ఇప్పుడు నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తులు లేదా వ్యక్తి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారంగా అరెస్టు ఎందుకు చేయబడుతుంది, ఏ కేసులు చేయబడుతుంది, ఇది బెయిలబులా నాన్ బెయిలబులా అన్ని విషయాలు అతనికి తెలియపరిచి వారి యొక్క బంధువులకు కూడా తెలియపరిచి ఆ తెలియపరిచిన విషయాన్ని కన్సర్న్డ్ అథారిటీస్ కూడా ఇన్ఫామ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో కొత్త చట్టాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. అంటే నేర నిరూపణ కానంత వరకు కూడా మనం ముద్దాయి అనబడేటటువంటి వ్యక్తి నిందితుడు మాత్రమే కాబట్టి ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా ప్రతి ఒక్క భారతీయుడి యొక్క ఆ స్వేచ్ఛ స్వాతంత్రం గౌరవప్రదమైనటువంటి విధంగానే నడుచుకోవాల్సి వస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సి వస్తుంది.
సార్, నేరాన్ని నిరూపణ చేయటంలో ఫిర్యాదుదారుడు కావచ్చు లేదా సాక్షి కావచ్చు, వారి పాత్ర బాధ్యతల గురించి క్లియర్గా చెప్పారు సార్. ఇప్పుడు ఇదే అంశంలో నేరస్తుడి యొక్క చర్యలు ఆ కేసుని ఏమైనా బలపరిచే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు ఒక అఫెన్స్ జరుగుద్ది. అఫెన్స్ జరిగిన వెంటనే పోలీసు వారు దర్యాప్తులో సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళతారు. సీన్ ఆఫ్ సాక్షులు ఉన్నప్పుడు తీసుకువెళ్ళేటటువంటి సీన్ ఆఫ్ అఫెన్స్లో సేకరించే పద్ధతులు కొన్ని ఉంటాయి. అక్యూజ్డ్ని అరెస్ట్ చేసిన తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్కి తీసుకువెళ్ళినటువంటి ఒక పద్ధతి ఉంటుంది. అక్కడ అతని యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్లో అతను ఏ విధంగా నేరం చేశాడని చెబుతూ ఆ నేరానికి ఉపయోగించబడినటువంటి వెపన్ కానీ ఆ కేసు యొక్క ప్రక్రియను బట్టి కన్సర్న్డ్ మెటీరియల్ ఎవిడెన్స్ని అతను ఎక్కడ దాచిపెట్టాడు అనేటువంటి విషయాల్లో అతని యొక్క ఇన్ఫర్మేషన్ బట్టి కూడా కలెక్ట్ చేయటం జరుగుతుంది. అంటే సాక్షి I witness అయితే అక్యూజ్డ్ కూడా తాను చేసిన నేరాన్ని ఒప్పుకుంటూ పోలీసు వారి ముందు ఒప్పుకున్నప్పటికీ దాన్ని బలపరిచేటటువంటి మెటీరియల్ avidence, సైంటిఫిక్ avidence అనేది చాలా ముఖ్యం. కాబట్టి వీటన్నిటినీ క్లబ్ చేస్తూ కొత్త చట్టాల్లో పాత విధానాన్ని స్వస్తి పలికి ప్రతిదీ కూడా వీడియో కంపల్సరీగా గ్రేవ్ కేసెస్లో వీడియో చేయాలి. ప్రతిదీ ఆ వీడియో కూడా కన్సర్న్డ్ కోర్టుకి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే శిక్షల నుండి నేరస్తుడు తప్పించుకోలేడు అనే భావనతో కొత్త చట్టాల్లో చాలా బలమైనటువంటి ఇన్వెస్టిగేషన్ ప్రక్రియను ప్రవేశపెట్టడం జరిగింది.
శిక్షల నుంచి నేరస్తుడు తప్పించుకోలేడు, అట్ the same time నేరం చేయని వాడికి కూడా శిక్ష పడకూడదు అనేది ఇందులో భాగంగా అయి ఉండవచ్చు కదా సార్.
అంతే అంతే.
Very good sir. Sir, ఇప్పుడు దర్యాప్తు పూర్తయిన తర్వాత తుది నివేదిక కోర్టుకు సమర్పిస్తాం కదా, దాని తర్వాత కోర్టు వారి యొక్క ప్రాముఖ్యత ఏమిటి సార్, లేదా వారి బాధ్యత ఏమిటి ఈ అంశం పట్ల?
పోలీసు వారు ఒక కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఆ కేసు యొక్క పూర్వపరాలని ఫైనల్ రిపోర్టుగా కోర్టు వారికి సబ్మిట్ చేయటం జరుగుతుంది. అంటే దర్యాప్తు భాగంలో హండ్రెడ్ పర్సెంట్ పోలీసు వారి యొక్క నడత నడవడిక ఆ ఇన్వెస్టిగేషన్ యొక్క ప్రక్రియలో బలమైనటువంటి సాక్షుల యొక్క సేకరణ మొత్తం కూడా సబ్మిట్ చేస్తారు. అయితే కోర్టు వారు సాక్షులను విచారించి జడ్జిమెంట్ చేస్తారు. ఇక్కడ పోలీసు వారి పాత్ర సాక్షులను ప్రవేశపెట్టడం వరకే జరుగుతుంది. ప్రవేశపెట్టిన తర్వాత జడ్జి గారి ఎదుట సాక్షులు, accused వీళ్ళ ప్రమేయంలో జరుగుతుంది. అప్పుడు ఈ సాక్షి యొక్క సాక్ష్యాన్ని నేరస్తుల యొక్క ప్రోద్బలమా, భయపెట్టడమా, రాజీ పడమని చెప్పి ఒత్తిడి చేయటమా, ఇలాంటి ఏమీ లేకుండా ఈ సాక్షుల యొక్క సాక్ష్యాన్ని చెప్పించడంలో పోలీసు వారి యొక్క ప్రముఖ పాత్ర, అలాగే జడ్జి గారు తీసుకునేటటువంటి నిర్ణయం చాలా కీలకంగా ఉంటుంది.
సార్, ఇప్పుడు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత, ముద్దాయికి శిక్ష విధించిన తర్వాత ఆ శిక్ష నుంచి తాను బయటపడే మార్గాలు ఎలా ఉంటాయి సార్ ఆ ముద్దాయికి?
ఒకవేళ శిక్షని ఖరారు చేసినప్పుడు న్యాయమూర్తి గారు ఆ కన్విక్షన్ ఇస్తే ఆ సంబంధిత కోర్టు నుండి తాను హైకోర్టుకు కానీ లేదా సుప్రీంకోర్టుకు కానీ వెళ్ళి తాను నిరపరాధని సవాల్ చేసేటటువంటి అవకాశం రాజ్యాంగంలో పొందుపరచబడింది.
ఒకవేళ సార్ అలా జరిగినప్పుడు ఉన్నత న్యాయస్థానాల్లో తను నిర్దోషం నిరూపించుకున్నట్లయితే అలాంటప్పుడు ఎవరైతే కంప్లైంట్ చేశారో బాధితులు వారికి ఉన్న న్యాయపరమైన అవకాశాలు ఏంటి సార్?
కేసు ఎక్విటల్ అయిన తర్వాత ఆ జడ్జిమెంట్ కాపీలో కేసు ఏ యొక్క అంశాలను బట్టి కొట్టివేయబడింది అనేది జడ్జిమెంట్లో ఆ న్యాయమూర్తి తెలియపరుస్తారు మనకి. ఆ జడ్జిమెంట్ కాపీస్ తీసుకున్న తర్వాత మన ఫిర్యాదు తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ వారు అప్పీల్ చేయొచ్చు, ఈ కేసులో ఇంకా చాలా బలమైనటువంటి ఉన్నాయని చెప్పి చేయొచ్చు. లేదు ఫిర్యాది తనంతట తానుగా ఒక లాయర్ గారి ద్వారా మళ్ళీ పైకోర్టుకు వెళ్ళి తనకు న్యాయం జరపమని కోరవచ్చు.
సార్, ఈరోజు witness, evidence, complainant, interrogation, judgement లాంటి పలు న్యాయపరమైన అంశాల పట్ల వివరణ ఇచ్చి మాకు తెలియని అంశాలను తెలియజేసినందుకు గాను మీకు SHOAP TV తరఫున ధన్యవాదాలు సార్.
నమస్తే.